ఆరాధనకి అర్హుడైన నా దేవాతి దేవుడు ఈ మందిరములో ఆయన సన్నిధి చేత, ఆయన ప్రసన్నత చేత ఈ మందిరాన్ని ఆవరింపచేసి ఉన్నారు. స్తోత్రాలు చెప్దాం ఒకసారి. He has filled His presence. ఆయన సన్నిధి చేత నింపబడి ఉన్న ఈ మందిర ఆవరణంలో కూర్చున్న మనల్ని దేవాది దేవుడు చూసినప్పుడు మన కిరీటాలన్నీ తీసి ఆయనకి సాష్టాంగపడి నమస్కారం చేసే వారంగా ఉంటున్నామా? లేదు అని అంటే ఆదాము ఎక్కడున్నావు అని ఆయన దగ్గర నుంచి ప్రశ్న వేయించుకునే వారంగా ఉంటున్నామా? పరిశీలన చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నాలుగు నెలలు గతించినాయి. ఈ నాలుగు నెలలు ఒకవేళ దేవాది దేవుడు మన గురించి వెతుకుతూనే ఉన్నారేమో, మనం ఎక్కడున్నాము అని. ఆ ఆదాము అనే పేరు దగ్గర నా పేరు పెట్టుకుంటాను. ఓ మైకేల్ జోసెఫ్ ఎక్కడున్నావు, మైకేల్ జోసెఫ్ ఎక్కడున్నావు అని ఒకవేళ దేవుడు పదే పదే పిలుస్తున్నారేమో, అదే పేరు దగ్గర మీ పేరు పెట్టుకోండి. ఒకవేళ దేవాది దేవుడు మిమ్మల్ని పిలిచేవారు ఉంటున్నారేమో, అయ్యా ఎక్కడున్నారని.